Praise Lord అందరికీ. చాలాసార్లు చాలామంది రైతులు విత్తనాలు తెచ్చుకుంటూ ఉంటారు. వర్షాకాలంలో వర్షం పడుతుందని చెప్పి విత్తనాలు నాటాలని చాలామంది విత్తనాలు నాటుతూ ఉంటారు. అయితే వర్షాకాలంలో కొన్ని కొన్నిసార్లు వర్షాలు రావు, వర్షాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయము నాలుగో వచనంలో, మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలు నిచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వర్షాకాలంలో దేవాతి దేవుడు వర్షాన్ని ఇస్తాడంట. వర్షాన్ని ఇస్తేనే ఆ భూమి మనకి పంటనిస్తుంది. పంట ఇస్తే అప్పుడు సమృద్ధి కలిగి ఉంటుంది మన దేశం. దేశంలో కరువు రాకుండా ఉండాలంటే వర్షం తగిన సమయానికి వర్షం రావాలి. ఆ విత్తనాలు వేసిన విత్తనాలు ఫలిస్తేనే ఆ భూమి మనకి పంటనిస్తుంది. అయితే దేవాతి దేవుడు వర్షాన్ని కురిపించి మన భూమిని పండించి మనల్ని సమృద్ధితో మనందరినీ తృప్తిపరచును గాక. ఆమేన్.